ఈ మిషనరీ స్కూల్స్లో చదువు కోసం వెళ్ళినటువంటి వాళ్ళని మత మార్పిడి చేస్తున్నారు ప్రీస్లు బలవంత పెడుతున్నారు అనేటువంటి అభియోగం మరొక పక్క కనిపిస్తూ ఉంది నేను ఒక ఎలీట్ జస్వీట్ కాలేజీలో చదివాను అక్కడ గోగిని హాస్టల్ అని న్యూ హాస్టల్ అని ఒక్కొక్క హాస్టల్లో సింగిల్ బెడ్రూమ్ రూమ్స్ మూడు వందలు మూడు వందలు ఉన్నాయి ఆ రోజుల్లోనే అలాంటి కాలేజీలో ఏనాడు కూడా ప్రతిరోజు జరిగేటువంటి పూజ కార్యక్రమంలో పాల్గొనమని కానీ చర్చకు రమ్మని కానీ ఏ ప్రీస్ట్ కానీ ఏ వాటిని కానీ ఆ కాలేజీలో ఎప్పుడు చెప్పలేదు మరి ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి స్టాల్ సినిమా రంగమా స్పోర్ట్స్ ఆ పొలిటీషియన్స్ అడ్మినిస్ట్రేషన్ ఆ ఏ రంగమైనా తీసుకోండి అందులో సక్సెస్ఫుల్ గా ఉన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడ చదివారు అంటే ఈ క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ నుంచి చదివి వచ్చినటువంటి వాళ్ళే లాల్ బాల్ పాల్ బాల గంగాధర తిలక లజపతి రాయ్ అలాగే బిబిన్ చంద్ర పాల్ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ నుంచి చదువుకుని వచ్చిన వాళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్ సెంట్ జేవియర్స్ హై స్కూల్ మహాత్మా జ్యోతిబా ఫులే స్కాటిష్ మిషన్ స్కూల్ మహాత్మా గాంధీ ఆల్ఫ్రెడ్ హై స్కూల్ డాక్టర్ అంబేద్కర్ ఎల్ఫి సర్వేపల్లి రాధాకృష్ణన్ హామర్సన్ ఇవాంజలి మిషనరీ స్కూల్ తిరుపతి అబ్దుల్ కలాం మిషనరీ స్కూల్ ఇన్ తమిళనాడు జయలలిత బిషప్ కాటన్ హై స్కూల్ బెంగళూరు సునీల్ గవాస్కర్ సెంట్ జేవర్స్ హై స్కూల్ బాంబే ఏ సక్సెస్ఫుల్ పర్సన్ ఇన్ ఎనీ ఫీల్డ్ వాళ్ళందరూ కూడా ఇలా మిషనరీ స్కూల్ మరి వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ మతం వదిలి క్రిస్టియానిటీ మారలేదుగా ఏ స్కూల్లో కూడా ఏ ప్రీస్ట్ కూడా మీరు మతం మారాలని చదువు చెప్తామని చెప్పలేదుగా మరి ఇంతమంది ఈ దేశంలో చదువుకుని పైకొచ్చి సక్సెస్ఫుల్గా నిలబడిన వాళ్ళు ఎవరు కూడా ఆ లో చదివి మతం మార్పిడి జరిగిందని చెప్పినప్పుడు ఏ రీజన్తో ఏ ఆధారంతో అనవసరమైనటువంటి అభియోగాలు పెట్టి ఎందుకు ఈ రకమైనటువంటి వివక్ష విద్వేషం రెచ్చగొడుతున్నాయి ఈ బీజేపీ కానీ దాని యొక్క అనుబంధ సంస్థలు కానీ మీరు రాజ్యాంగాన్ని కదా పాటించాలి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు కదా అందరికీ అందించాలి